Hi everyone, welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే ఆఫ్టర్నూన్ తీస్తున్న వ్లాగ్ అండి. ఈరోజు లంచ్లోకి అయితే ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీరు అందరూ లంచ్ చేశారా? మీరు లంచ్లోకి ఏం చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో అయితే చూపించాను. ఇప్పుడు జరుగుతుంది వింటర్ కదా, చాలా చల్లగా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూనే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పంపిస్తున్నాను. అంతకుముందు మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే కట్టేసేదాన్ని. ఇంకా మార్నింగ్ పెడితే పిల్లలకి ఆఫ్టర్నూన్ అయ్యేసరికి అయితే చల్లబడుతుంది అనేసి ఇంకా ఆఫ్టర్నూనే నేను వంట చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పంపిస్తున్నానండి. ఈరోజైతే ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే చేశాను. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. స్టవ్ మీద అయితే కళాయి అయితే పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. నేను ముందుగానే ఎగ్స్ అయితే సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకున్నాను. సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటే మనం ఎగ్స్ తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఎగ్స్ అయితే ఉడికినాయండి. పీల్ తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. పీల్ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి అయితే ఘాట్లు పెట్టుకుని అయితే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఘాట్లు పెట్టి అయితే ఎగ్స్ అయితే వేసాను. వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుంటాను. ఎప్పుడైనా ఎగ్స్ వేపుకునేటప్పుడు ఘాట్లు పెట్టి అయితే వేసుకోవాలండి, లేకపోతే మొహం మీద ఆయిల్ అయితే చిందుతుంది. కాబట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టుకుని అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను మంచిగా ఘాట్లు పెట్టుకుని అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుంటాను. కొంతమందికి ఎగ్స్ వేపకుండానే కర్రీలో వేస్తారండి, కొంతమందికి ఆ టేస్ట్ నచ్చుతుంది. నాకైతే ఇలా ఎగ్స్ అయితే వేపాలండి, వేపితేనే నాకు ఆ టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. నేనైతే కొన్ని కర్రీస్లో మాత్రం ఎగ్స్ అయితే మా ఫ్రై చేసుకునే వేసుకుంటానండి. కొన్ని కర్రీస్లో మాత్రం వేపకుండా అయితే వేసుకుంటాను. బెండకాయ పులుసులోకి మాత్రం నేను ఎగ్స్ అయితే వేపనండి. బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే నార్మల్గానే ఎగ్స్ అయితే ఉడకపెట్టి అయితే వేస్తాను. అలా వేస్తేనే ఆ కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. అక్క మీ ఇంట్లో ఉండేది నలుగురే కదా, ఎగ్స్ ఏంటి అన్నీ ఫ్రై చేసావు అనుకుంటారేమో. ఇంకా అమ్మ నాన్న కూడా వచ్చారండి. ఇంకా ఉదయం సాయంత్రం రావాలి కదా కర్రీ అనేది, అందుకని ఎగ్స్ అయితే అన్నీ అయితే వేసాను. ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. యూట్యూబ్ కోసమని ఏ వంట అయినా నేను ప్రత్యేకంగా చేయనండి. నేను ఇంట్లో ఏ వంట చేసుకుంటానో అదే యూట్యూబ్ వీడియో తీసుకొని యూట్యూబ్లో అయితే పెట్టుకుంటాను. ప్రత్యేకంగా యూట్యూబ్ అనే కాదండి, యూట్యూబ్ నుంచి మనకి ఎటువంటి మనీ రావట్లేదు కాబట్టి దానికోసం ఎక్కువ ఖర్చు చేయాల్సిన పని అయితే లేదు. మనం ఇంట్లో ఏం చేసుకుంటాం ఆ వర్క్ చేసుకునే వర్క్నే మనమైతే నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను. ఎందుకంటే యూట్యూబ్ యూట్యూబ్ నుంచి మనీ వస్తుందంటే కొంచెం ఖర్చు చేసినా అర్థం ఉంటుంది.
అలాగే అందులోకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయి. ఇక్కడైతే సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని మంచిగా మగ్గించుకుంటాను. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. వేగిన తర్వాత కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ములక్కాడ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా ములక్కాడ టమాటా కర్రీ చేసేటప్పుడు ములక్కాడ ముక్కలు అనేది మంచిగా మగ్గాలండి. అప్పుడే ములక్కాడ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే ములక్కాడ అయితే యాడ్ చేశాను. ములక్కాడ వేసుకున్న తర్వాత కర్రీని అనేది మంచిగా మగ్గించుకుంటాను. ఇక్కడైతే మూత పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. అలా మగ్గించుకుంటే ములక్కాడ కూడా మంచిగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఎప్పుడు ములక్కాడ కర్రీ చేసినా మాత్రం అందులో మాత్రం ఎగ్స్ అయితే వేసుకుంటానండి. నాకు ములక్కాడ టమాటా కర్రీలో ఎగ్స్ వేస్తే చాలా ఇష్టం. అందుకని నేను ఎగ్స్ అయితే వేస్తాను. ఇక్కడైతే ములక్కాడ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. టమాటా కూడా మంచిగా మగ్గి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం టమాటా ముక్కలు యాడ్ చేసాం కదా, ఉడుకుతున్నప్పుడు అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే రుచికి తగినంత కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులోకి అయితే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. కర్రీలోకి చింతపండు రసం అనేది లైట్గా వేసుకోవాలండి. ఆల్రెడీ మనము టమాటా ఎక్కువగానే వేసాం కాబట్టి పుల్లగానే ఉంటుంది కాబట్టి చింతపండు రసం అనేది లైట్గా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను కారం అయితే వేసాను కదా, కారం అయితే మగ్గిందండి. అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకైతే చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే చింతపండు రసం అయితే యాడ్ చేశాను. చింతపండు రసం వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చింతపండు రసం ములక్కాడకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే చింతపండు రసం వేసాను కదా, అలాగే అందులోకైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసుకోవాలి. నేను ఫ్రై చేసుకున్న అయితే ఎగ్స్ అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఆ ఎగ్స్ కూడా అయితే ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఉప్పు, కారం, పసుపు అనేది మనకి పులుపు అనేది ఎగ్స్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ మూత పెట్టుకొని ఉడికించుకుంటాను. ఇలా ఉడుకుతున్న కర్రీని అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు ఆల్మోస్ట్ అయితే అన్నీ సరిపోయినాయండి. కొంచెం లైట్గా సాల్ట్ అయితే చాలేదు, అందులోకి లైట్గా సాల్ట్ అయితే వేసుకుంటాను. ములక్కాడ ఎగ్ కర్రీకి మోస్ట్ టేస్ట్ ఇచ్చేది మాత్రం చిన్న బెల్లపు ముక్క అండి. బెల్లపు ముక్క అయితే లైట్గా వేసుకోవాలి. ఎప్పుడైనా చింతపండు రసం వేసిన ఏ కర్రీలో అయినా చిన్న బెల్లం ముక్క వేసుకోండి, అప్పుడే మన టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇక్కడైతే చిన్న బెల్లపు ముక్క వేసుకున్నాను. అలాగే అందులోకైతే ఫైనల్లీ అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే గరం మసాలా వేసాను కదా, అందులోకైతే ఫైనల్లీ అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
అలాగే అందులోకైతే ఫైనల్లీ నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసుకున్నాను కదా, కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే ములక్కాడ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అవుతుంది. వేడి వేడిగా ములక్కాడ కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. తిన్న తర్వాత నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.